Welcome to special focus. నేను మీ రాణి ప్రత్యూష. మరికొద్ది రోజుల్లో యాసంగి పంట చేతికి రానుంది. పంట చేతికొచ్చే సమయంలో వరికి సాగునీరు అందడం లేదు. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. పాలకుర్తి నియోజకవర్గంలో పరిస్థితి దారుణంగా ఉంది. పలువురు రైతుల వరి పంట ఎండిపోయింది. దీంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. రేవంత్ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని సమస్యను పట్టించుకోవడం లేదని రైతులు మండిపడ్డారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రవికాంత్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
యాసంగి సీజన్లో రైతాంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రధానంగా జనగామ జిల్లాకు సంబంధించి రైతాంగం అంతా కూడా తీవ్ర దుఃఖంలో, ఆవేదనలో మునిగిపోయిన సందర్భం కనిపిస్తా ఉంది. ఇప్పటికే అనేక ఎకరాల పంట ఎండిపోయిన సందర్భంలో ఆ పంట పొలాల్లో ఎడ్లను తోలి వాటికి మేతగా వేసే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మరోవైపు కరెంటు సరిగా రావడం లేదు, భూగర్భ జలాలు అడిగంటిపోయాయని రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భంలో జనగామ జిల్లాకు సంబంధించి పాలకుర్తి, జనగామ నియోజకవర్గాలకు సంబంధించిన రైతుల కష్టాలపై టీ న్యూస్ గ్రౌండ్ రిపోర్ట్. ప్రస్తుతం మనం పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మనం ఉన్నటువంటి రైతుకు సంబంధించిన పొలం 4 ఎకరాలకు సంబంధించిన ఈ పొలంలో ఒకే మడి మాత్రమే ఇప్పటికీ నీళ్ళు వస్తే ఆ పంట కూడా దక్కే పరిస్థితి ఉంది. ఈ పొలాన్నంతా కూడా, ఎండిపోయిన పొలాన్నంతా కూడా పశువులకు మేతగా ఉపయోగిస్తున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాము. ఇట్లా ఈ నియోజకవర్గంలో పాలకుర్తి నియోజకవర్గమే కావచ్చు, జనగామ నియోజకవర్గమే కావచ్చు, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం కావచ్చు, జనగామ జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడికక్కడ పశువులకు మేతగా మారుస్తున్న పరిస్థితి పంటనంతా కూడా మనం చూస్తా ఉన్నాం. రైతాంగం తీవ్ర ఆవేదనలో, దుఃఖంలో కూరిపోయిన సందర్భం. మనం కడవెండి గ్రామానికి సంబంధించిన ఈ రైతు, ఈ పొలానికి సంబంధించిన రైతుతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంది? ఎన్ని ఎకరాలు వేసిళ్ళు? గత యాసంగి సీజన్ ఎట్లా ఉండే? అసలు ఏ నమ్మకంతో ఈ పొలం వేసినప్పుడు నీళ్ళ గురించి ఎవరినైనా అడిగే ప్రయత్నం చేసినా ఏంది ప్రస్తుత పరిస్థితి?
4 ఎకరాలు పెట్టినాం సారు. నాటు పెడతాడు ఫుల్గా పోసింది. పెట్టంగానే కథం ఇక సనగలు కాగానే మొత్తం ఎండిపోతుంది. ఇక అవి మొత్తం నీళ్ళ పోతలేదు. ఇప్పుడు ఇవి ఏమన్నా కాలు పోతుంది, కాలు పోతున్నారు, కాలువ లేదు, గిలువ లేదు, ఓ పారు పోయినారు, ఓ పారు పోయినారు, ఆ కాలువ లేదు, మళ్ళీ లేదు. ఇక ఇప్పుడు మొత్తం పెట్టుబడి ఓ 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు మీద పడ్డాయి. ఇక నేను ఇక నెత్తి పట్టుకోకుండా నలుగురు బిడ్డలు నాకు భరింపలేకుండా ఇప్పుడు అప్పులు బాగా అయిపోయినాయి. ఈ సంవత్సరం బిడ్డ పెళ్లి చేసిన ఇబ్బందులు పడ్డాయి. ఇక చాలా ఇబ్బందులు ఉన్నాయి.
4 లక్షల రూపాయలు బాకీ తెచ్చిన, పెళ్లి చేసిన, ఈ పొలం ఎండిపోయింది. అంత ఆగమాగ నేను బాగా పానం బాగాలేక 1,50,000 అయినాయి. ఇక తట్టుకోలేకపోతున్నా. ఇప్పుడు పరిస్థితి బాగా ఘోరంగా ఉన్నది.
అయితే అసలు ముఖ్యంగా ఈ యాసంగి సీజన్లో పంట ఎప్పుడు వేసినావు? పంట వేసేటప్పుడు నీళ్ళు వస్తాయని అనుకున్నారా? మీ ఇప్పుడున్న పరిస్థితి అంటే గత 10-15 రోజుల నుంచి పంట ఎండిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి మీ ఎమ్మెల్యే గారి దృష్టికి మాట తీసుకెళ్ళినప్పుడు ఏం చెప్పిళ్ళు?
నీళ్ళు వస్తాయి అన్నారు, కాలువ నీళ్ళు వస్తాయి అన్నారు, వచ్చు లేదు. పోయినావు, రెండు మాటలు మూడు మాటలు పోయినావు, కాలువ వచ్చు లేదు. ఇక్కడ ఏదో పోయింది, అక్కడ తెగిపోయింది అంటారు. ఇంతవరకు పత్తలేదు. ఆ కాలువ వస్తే కొంత కొంత మాకు బాగుపడుతుంది జర. అంత అసలు పోడే వచ్చే లేదు కాలువ ఇప్పుడు 2 ఏళ్ళ సంచి.
మీ పేరేంది? ఎట్లా ఉన్నది పరిస్థితి? కడవెండి రైతుల పరిస్థితి ఎట్లున్నది?
కడవెండి రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. అయితే అదే దయాకర్ రావు సార్ ఉన్నప్పుడు మేము అడగకుండా నీళ్ళు వచ్చేది. ఒక ఎండిపోయే టైంలో ఒకసారి వస్తే పొలాలన్నీ పారేది. పొలాలు పారడే కాదు, నీళ్లు చెర్లకు కూడా అందితే ఇక్కడ ఉన్న బోర్లన్నీ కవర్ అయ్యేది. ఆ నీళ్లు వస్తే వస్తే అంటే దబ దబ పెట్టాం, ఉన్న కాడికి ఎండిపోయినాయి. ఏం లేదు ఇప్పుడు ఆ ఎడ్ల మేపడానికి తప్ప రైతులు కోసుకుంటానికి ఏం లేదు. మాది అంత పరిస్థితి ఆగం. ఆ నీళ్లు రావు, మా ఈ నోట్లో మన్ను అంతే.
అంటే ఇది మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం ఏమైనా చేసిల్లా? వాళ్ళు ఏం చెప్పిండ్రు?
వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు చెప్పితే మేము అప్పుడు ఏమన్నారు, ఒకసారి రెండుసార్లు వచ్చినా సరిపోతాయి మాకు, పొలాలు పారుతాయి పారుతాయి బత్తం కదా అనుకుని దబ దబ పెట్టాం. ఆ నీళ్ళు ఉబ్బు నీళ్ళతోటి పెట్టాం. ఆ ఉబ్బు నీళ్ళతోటి ఇటో అటో సన్నగారికి వచ్చేదాకా పారింది. సన్నగారికి రాగానే ఉన్న కాడికి ఎండిపోయినాయి, అయిపోయినాయి, బోర్లు ఎత్తిపోయినాయి. ఆ నీళ్ళు ఒకసారి వచ్చినా మాకు కవర్ అవు. ఒక కనీసానికి ఒక పావుల మందమైన ఆటన మందమైన వస్తే అక్కడ వస్తాయని నాటు పెట్టాం, ఉన్న కాడికి పోయినాయి.
ఈ యాసంగి సీజన్ సంబంధించి ఈ ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ముఖ్యంగా కరెంటు మీ దగ్గర అందించే పరిస్థితి ఉందా? బోర్ల మీద ఈ ప్రాంతం ఎక్కువగా ఆధారపడే పరిస్థితుల్లో భూగర్భ జలాలు ఉన్నాయా?
భూగర్భ జలాలు లేకనే ఈ కరెంటు తోటి అవసరం కూడా లేదు. ఇప్పుడు అన్నీ ఎండిపోయినాయి. చూడండి ఎన్ని ఎండిపోయినాయో. ఇప్పుడు అన్ని వారితే కరెంటు సరిపోకపోవు. అన్ని వారతలేవు కాబట్టి కరెంటు ఇప్పుడు ఉన్నది. ఉండే లాభం అది. పొలాలన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయినాక అది వస్తే లాభం, రాకేం లాభం అది.
మీ పేరు ఏంది? మీరు ఎన్ని ఎకరాలు పంట వేసిల్లు? ఎట్లా ఉన్నది మీ పరిస్థితి యాసంగి సందర్భంలో?
మాది కడవెండి సీతారాంపురం గ్రామం, రెవెన్యూ కడవెండి మండలం, దేవరుప్పుల, జిల్లా జనగామ. మేము ఈ రైతు మాత్రం మా దగ్గర సోదరుడు. కనీసం 5 ఎకరాల పొలం నాటు పెట్టిండు, అంతా ఎండిపోయింది. ఒక్క మరి తప్ప ఇంకా మిగిలిన పొలం లేదు. అదే ఎందుకురా మరి నేను చంద్రబాబు నాయుడు పొలం నాడు కూడా నీకు పొలం బాగా ఇప్పుడు ఎందుకు పారతలే అంటే, ఏమో అన్నా నాకు పారతలే అన్నాడు. అయితే ముందు మరి మేము కూడా ఇతనితోటి వారి మరి అక్కడి దాకా పోయినవా, ఏది మన స్థానిక ఎమ్మెల్యే ఉండగా ఎమ్మెల్యే దగ్గర పోయి మరి ఏం మాట్లాడినా అంటే, వర్షం అయితే నాటు పోసుకొని మా తర్వాత నీళ్ళు వస్తాయని చెప్పారు. చెప్తే నేను చేసిన అన్న అన్నాడు. ఆ నీళ్లు లేవు, గిల్లు లేవు, ఆ ఎమ్మెల్యే మాకు కనబడతలే, ఒక్కసారి కూడా దర్శనం చేయలేదు. ఇప్పటికీ పొలం దాదాపు 5 ఎకరాలంటే 4 లక్షల పెట్టుబడి అయింది. ఖచ్చితంగా బిడ్డ పెళ్లి చేసిండు. ఆ బిడ్డ పెళ్లి గుండె వలిగిన వాడు పరిశానలో ఉన్నాడు. ఎటు పెట్టి మీరు ఇప్పటికైనా నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి. పదే పదే ప్రభుత్వాన్ని కోరేదే, ఇప్పటికైనా నీళ్ళు అందిస్తే ఇంకా ఎంతో కొంతమంది అన్నా మిగులుతుంది, బాగుపడతారు. కానీ ఇప్పటి నుంచి మొత్తం నీళ్ళు కఠినంగా లేకుంటే మాత్రం తాగ నీళ్లు బంద్ అవుతాయి, పార నీళ్లు రెండు బంద్ అవుతాయి స్వామి. ఈ ఊరుకు మట్టి తప్ప ఇంకేముండదు ఈ ఏరియాకు.
మనతో పాటు ఈ కడవెండి రెవెన్యూ విలేజ్ సంబంధించిన సీతారాంపురంకి సంబంధించిన రైతున్నారు. మీ రైతులు ముఖ్యంగా యాసంగి సీజన్లో ఎట్లాంటి కష్టాలు అనుభవిస్తున్నారు? ఒక ఎరువుల సేకరణ దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ భూగర్భ జలాలు అడుగంటిపోయి ఆ భూగర్భ జలాల ద్వారా అంటే ముఖ్యంగా ఈ బోర్లు వేసినప్పటికీ ఆ కరెంట్ రాలేదని చెప్పి అనేక మంది రైతులు చెప్తారు. ఎట్లా ఉన్నాయి మీ కష్టాలు?
ఇప్పుడు యాసంగి పంట అంటే నీళ్ళు పుష్కలంగా ఉంటేనే యాసంగి పంట. మాకు ఫస్ట్ నీళ్ళు ఇస్తారంటేనే అందరం నాటు పెట్టినాం. ఇంతవరకు నీళ్ళు వదిలిపెట్టేది లేదు. పోయి అడిగినా కూడా వస్తాయి వస్తాయి అని చెప్పుడే తప్ప నీళ్ళు వదిలిపెట్టలేదు. ఇప్పుడు సారు దయాకర్ రావు ఉన్నప్పుడు అశ్వరావుపల్లి నుంచి వడ్లకొండ, వడ్లకొండ నుంచి నవాబ్పేట రిజర్వాయర్లకు నీళ్ళు వచ్చేది మనకు పుష్కలంగా. ఏమైనా ఉంటే కాలువ బాగా చేస్తున్నాం, కాలువ బాగా చేస్తున్నాం, 30 కిలోమీటర్లు మా పైసలు పెట్టుకొని చేస్తున్నాం అని సమాధానం చెప్పి కార్యకర్తలు వెళ్ళగొడుతుంది. ఇంతవరకు నీళ్లు రావాలి. నాలుగైదు నేను కూడా పోయినా. అయితే పక్కన ఎమ్మెల్యే ఉన్నాడు, వాడు పోయిన వానాకాలం నెల రోజులు తీసుకుపోయిండు నీళ్ళు, మనకు ఒక సుక్క రాలే. మొన్న కూడా నేను కూడా పోయినా, ఇక వీడు గేట్ దించేసిండు మొత్తం మనకు రాకుండా. పక్కన ఎమ్మెల్యేలు ఆయన బీర్లు అయిలే మొత్తం ఆ నీళ్ళు తీసుకొని పోతే మేము గేట్ వీడియో ఎక్కి, గేట్ కూడా ఎక్కితే కాలువ ఆ గేట్ మీద మట్టి కూడా పోసేసిండు మనకు నీళ్ళు రాకుండా.
బిర్లా అయిలే.
మరి ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరు ఎత్తినట్టు సపడేక నియోజకవర్గంలో కూర్చొని ఉన్నది. ఈ కార్యకర్తలు పోతారు, సపడేక వస్తానే వస్తానే మనకు వచ్చే నీళ్ళని చెప్పుకుంటా పోతుంది.
ఆరుగాలం కష్టపడి పండించిన పంట సాగునీరు లేక ఎండిపోతుంది. 2-3 తడులు పెడితే పంట చేతికి వస్తుందని రైతు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ కాలంతగా కాంగ్రెస్ పెద్దలు అన్నదాత గొడును ఆలకించడం లేదు. దీంతో జనగామ జిల్లాలో పలు గ్రామాల్లో పంటలు ఎండిపోతున్నాయి. మరో 2-3 రోజుల్లో నీరు విడుదల చేయాలని రైతులు వేడుకుంటున్నారు. లేదంటే తమ పంట ఎండిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రవికాంత్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
యాసంగి సీజన్లో సాగునీరు అందక రైతాంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నాం. పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా పంటలు ఎండిపోయే దుస్థితి కనిపిస్తా ఉంది. ఆ పంటలను కాపాడుకోవడానికి రైతాంగం అంతా కూడా మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి దేవరుప్పుల మండలానికి సంబంధించిన ఓ వ్యవసాయ పొలం దగ్గర ఉన్నాం. మళ్ళీ భారీ క్రేన్లతో ఏదైతే పూడికతీత పనులు కావచ్చు, ఏదైతే మళ్ళీ బోర్లు వేయించడం కావచ్చు, 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల పాటు ఏదైతే బోర్ల కల్చర్ కావచ్చు, పూర్తిగా ఈ బావుల పూడికతీతకు సంబంధించిన ఈ కల్చర్ అంతా కూడా బంద్ అయిపోయిన పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్టయితే రాక్స్ ఇవన్నీ కూడా ఒక కొండలను తొలిచినటువంటి ఈ రాక్స్ మధ్య వాళ్ళు ఏదైనా ఒక ప్రయత్నంగా నీళ్లు రాకపోతాయా, తమ పంటలను పండించుకోకపోతామా అన్నటువంటి దృక్పథంతో ఇక్కడ పూడికతీత చేస్తున్న పరిస్థితి. దాంతోపాటు అనేక మంది రైతులు బోర్లు వేస్తున్న సందర్భము అయినప్పటికీ నీళ్లు పడని క్రమమే కనిపిస్తా ఉంది. ఏదైతే దేవాదుల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాల్వల ద్వారానో, ఎస్ఆర్ఎస్పికి సంబంధించినటువంటి కాల్వల ద్వారానో నీళ్లు రావాల్సిన పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం అంతా తీవ్ర సంక్షోభంలో మునిగిపోయింది. ఏదైతే ఒక రైతును ఉదాహరణగా ఒక 4-5 ఎకరాలు తను పంట పొలాన్ని వరి ధాన్యానికి సంబంధించినటువంటి పంట వేసుకున్నట్టయితే ఇవాళ సగానికి సగం ఎండిపోయిన పరిస్థితి, మిగతా సగమైన నీళ్లు అందుతాయి అన్నటువంటి ఆశతో రైతాంగం ఎదురు చూస్తున్న క్రమంలో ఇప్పటి వరకు లాస్ట్ తారీఖు అంటే ఇప్పుడు మరో 15-20 రోజుల్లో ఈ పంట అంతా కూడా చేతికొచ్చే పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాము. నెర్రెలు బారిన నేలలు ఇవన్నీ మనం చూసినట్టయితే పచ్చగా కనిపిస్తున్నప్పటికీ మనం చూస్తే నెర్రెలు బారిన నీళ్ళలు ఏం చెప్తున్నాయంటే పూర్తిగా ఇక్కడ ఈ పంట చేతికి రాదు, ఇవన్నీ పశువుల మేతకు వేసిన పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. రైతాంగం ఇప్పటికీ అంటే ఈ పక్కనే ఉన్నటువంటి మిగతా పంటకు సంబంధించి వాటికైనా నీళ్లు రావాలన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్న క్రమంలో మనతో పాటు ఒక మహిళ రైతున్నారు. ఏందమ్మా పరిస్థితి, పూడికతీత తీస్తున్నారు, నీళ్ళకి సంబంధించి ఎట్లాంటి అవస్థలు పడుతున్నారు? మీ పేరేంది, మీ ఊరేంది చెప్పి.
హలో, నా పేరు పద్మ, మాది చింతబాయి తండా, ఈ గ్రామ పంచాయతీ దరా తండా. ఎంత చేసినా దయాకర్ ఉన్నప్పుడు మాకు కినాలు మంచిగా వచ్చేది. 10 ఎకరాలు 5 ఎకరాలు పొలం బారేది. ఇప్పుడు ఈ సార్ వచ్చిండు, కాలువ వత్తలేదు, మాకు వేసిన పొలం అంతా ఎండుకుపోయింది సార్. అంత ఆగమాగం ఉన్నా కినాలు పెట్టినా కూడా బావి తీపిచ్చినా కూడా బావిలో నీళ్ళు వత్తలేవు, అంతా ఎండిపోయింది. రైతులు సావాలా బతకాలా, మరి ఎట్లా చేయాలి సార్? మరి మాకు కినాలి వత్తలేదు, ఏం వత్తలేదు సార్. మరి దయాకర్ ఉన్నప్పుడు మాకు ఏ రంది లేదు, వడ్లు పండింది, అంత పంట పైరు మంచి చేతిలో వచ్చింది, అన్ని మంచిగా ఉంది సార్. మరి ఇప్పుడు మాకు కినాలి వత్తలేదు, సావాలా.